Hello friends, welcome to my channel. Sorry for the late. Friends, మనం binomo అకౌంట్లో మనీ అనేది Deposit చేసినప్పుడు Deposit కాకపోయినా కూడా, లేదా మనీ అనేది Withdraw చేసినప్పుడు వితిన్ 3 డేస్లో మనీ అనేది Withdraw కాకపోయినా కూడా binomo అకౌంట్కి ఏ విధంగా తెలియజేయాలి, binomo వాళ్ళకి ఏ విధంగా తెలియజేయాలి, ఏ విధంగా వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి అనేది పూర్తిగా మనం ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదా, క్లిక్ చేయండి. ఇక్కడ సపోర్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ప్రెస్ చేయండి. కాంటాక్ట్స్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ binomo వాళ్ళు ఒక మెయిల్ ఐడిని ప్రొవైడ్ చేశారు. ఈ మెయిల్ ఐడి మీద క్లిక్ చేయగానే డైరెక్ట్ మెయిల్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం వాళ్ళకి మెయిల్ చేయాల్సి ఉంటుంది. అంటే మన ప్రాబ్లం ఏంటనేది, మనీ Deposit అవ్వలేదా లేదా మనీ Withdraw అవ్వలేదా అని చెప్పేసి మన ప్రాబ్లం అనేది ఇక్కడ రాసి వాళ్ళకు మనం ఒకవేళ మనీ Deposit కాకపోతే మనం వాళ్ళకి మనీ పంపిన స్క్రీన్ షాట్ని, పేమెంట్ ప్రూఫ్ని మనం స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ అటాచ్ ఫైల్ ఉంది కదా, అటాచ్ ఫైల్ని ప్రెస్ చేసిన తర్వాత అటాచ్ ఫైల్ని ఇక్కడ స్క్రీన్ షాట్ని యాడ్ చేసి మన మొబైల్లో ఉన్న స్క్రీన్ షాట్ని యాడ్ చేసి వాళ్ళకి సెండ్ చేయాలి. సెండ్ చేసిన తర్వాత మనకు రిప్లై అనేది ఒక మెయిల్ అనేది వాళ్ళ నుంచి వస్తుంది. వాళ్ళు మన కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకున్నట్టుగా మనకు వాళ్ళు రిటర్న్ ఒక మెయిల్ చేస్తారు. ఆ మెయిల్ చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు రిప్లై మనకు ఒక మెయిల్ అనేది ఇచ్చారు. ఇందులో మన రిజిస్టర్ ఐడి అనేది ఒకటి ఉంది. ఇది కంప్లీట్ రిజిస్టర్ ఐడి అన్నమాట. వీళ్ళు మన కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకున్నట్టుగా మనకు చూపిస్తున్నారు. ఇక్కడ వితిన్ 7 డేస్ ఆ 10 డేస్లో మన కంప్లైంట్ అనేది సాల్వ్ అవుతుంది. అంటే మన ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. మనం మనీ Deposit చేస్తే మన అకౌంట్కి వితిన్ 7 డేస్లో ఆ 10 డేస్లో మన అకౌంట్కి యాడ్ అవుతుంది. లేదా Withdraw కాకపోతే వితిన్ 7 డేస్లో ఆ 10 డేస్లో మన అకౌంట్కి మన మనీ అనేది సక్సెస్ఫుల్గా Withdraw అవుతుంది. ఇది జెన్యున్, ఎందుకంటే నేను ట్రై చేశాను, నా మనీ కూడా అంతకుముందు స్టక్ అయిపోయింది. Deposit చేసినప్పుడు నేను పేమెంట్ ప్రూఫ్ని అనేది యాడ్ చేసి వాళ్ళకు స్క్రీన్ షాట్ తీసి పంపించడం జరిగింది. వాళ్ళు 7 డేస్ నాకు టైం ఇచ్చారు, 7 or 10 days. 7 ఏడవ రోజు నా అకౌంట్కి నా మనీ అనేది యాడ్ అవ్వడం జరిగింది. Okay friends, thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thanks for watching this video. Thank you.